ఇక్కడ 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఇప్పటికే బ్రహ్మాండంగా మేము చేసినాం. ఇప్పటికే 1100 కోట్ల రూపాయల వెచ్చించి కల్వకుర్తి డెవలప్మెంట్ కోసం చేస్తున్నాం. అందులో సీసీ రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కావచ్చు, ఆ తర్వాత బీటీ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా డబల్ రోడ్ విస్తరణ కావచ్చు, ఇలాంటివి హాస్పిటల్స్ రెండు, 150 బెడెడ్ హాస్పిటల్ ఒకటి, తర్వాత 50 బెడెడ్ హాస్పిటల్ ఒకటి, తర్వాత 30 బెడెడ్ హాస్పిటల్ ఇలాంటివి చేసాం. చరిగొండలో ఇంతవరకు కూడా చేసినాం. మళ్ళీ కూడా రోడ్స్ కొద్దిగా ఇబ్బందిగా ఉంది అని చెప్పి చెప్పినారు. అవి కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మల్లు రవి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసి పెడతాం. అందుకే ఇక్కడ మరి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డటువంటి ఈ మహేందర్ గౌడ్ను, అదేవిధంగా వార్డు మెంబర్స్ ను అందరి 12 మంది వార్డు మెంబర్స్ అందరినీ కూడా గెలిపించాల్సిందిగా ప్రజలందరినీ, ఓటర్స్ ను కాంగ్రెస్ కార్యకర్తలందరూ ప్రయత్నం చేసి గెలిపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.